గుమగుమలాడే ఆంధ్ర చేపల పులుసు చూసేయండి. చూస్తుంటేనే నోరూరిపోతున్న ఈజీ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, ఖచ్చితంగా ట్రై చేయండి. మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలన్నిటినీ మంచిగా పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించి చేపల గిన్నె, ప్రత్యేకంగా చేపల కూరకు ఒక గిన్నె ఉండిద్దండి, చేపల చట్టి, అది కొనుక్కోండి. చూసారు కదా, చేపల చట్టి పెట్టేసుకున్నాను. ఈ చేపల చట్టి నాకు మక్క బాపట్ల నుంచి కొనిచ్చిందండి పెళ్ళైన కొత్తలో. చక్కగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మసాలా పేస్టు, గసగసాలు వేసానండి నేను పేస్ట్లో.
ఒక్క నిమిషం ఆపు.
అది వేయటం వల్ల చేపల పులుసు గ్రేవీ చిక్కగా వస్తుంది.
ఆపు.
చక్కగా కరివేపాకు అన్నీ వేసేసి ఫ్రై అయిపోయిన తర్వాత చింత పులుసుని పోసేస్తున్నాను. పులుసుకు తగినంత వాటర్ పోసేసుకున్నానండి. వాటర్లు టెన్ మినిట్స్ మంచిగా బాయిల్ అయిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న ఈ చేప ముక్కల్ని వేసేసుకుంటున్నాను. మన పక్కింటి వాళ్ళకి మన చేపల కూర గుమగుమలాడే స్మెల్ వచ్చిందంటే మనం పక్ పర్ఫెక్ట్గా చేపల కూర చేసినట్టండి.
హ్మ్.
ఉప్పు, పులుపు, కారం కరెక్ట్గా సరిపోతే చేపల కూర మంచి సువాసనలు వస్తాయండి.
వదిలేస్తావా ఇప్పుడు?
చూసారు కదా, ఇలా విడివిడిగా చేప ముక్కలన్నీ వేసేసుకున్నాను.
తీస్తున్నా వీడియో.
చేపల కూరలోకి ఆయిలు, ఉప్పు, కారం, పులుపు వేసి తీరాల్సిందేనండి. వేస్తేనే కూర టేస్టీగా ఉంటుంది.
నీకు ఫ్రై చేయనా?
హ్మ్.
చక్కగా ఇలా ముక్కలన్నీ విడివిడిగా వేసేసుకొని సిమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్, హైలో పెట్టుకుని ఒక టెన్ మినిట్స్
వీడియో తీస్తున్నా నీట్‌గా. చాలా.
ఒక్క నిమిషం ఆపు, మళ్ళీ వస్తా.
మంచిగా ఉడికించుకున్నాను. చూసారు కదా, నోరు ఊరుతుందా? చూస్తూ ఉంటేనే నోరూరే ఈ చేపల పులుసు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి srividya dovari channel. Long వీడియోని పోస్ట్ చేశానండి, ఈ చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.